నా పేరు మురిగాడి నరసింహ, తెలంగాణ వికలాంగుల సమాఖ్య అధ్యక్షుడిని. ఈరోజు డెఫెండమ్ భారతి డెఫెండమ్ వాళ్ళు నిర్వహించిన మహాధర్నా ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్న మేనిఫెస్టోలో ఇచ్చిన వాళ్ళ హామీలను ఇంప్లిమెంటేషన్ చేయకపోగా అధికారంలో రాని కోసం వికలాంగులను ఓట్లు వాడుకొని అధికారం రాగానే వికలాంగులు ఎవరో చిన్న చూపు చూస్తూ ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏ వర్గమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక పతన వికలాంగుల సమాజం ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో దాదాపు పదిహేను ఇరవై లక్షల మంది వికలాంగులు ఉన్నారు. దాంట్లో మా బడ్జెట్ వంద కోట్లు అంటారు కార్పొరేషన్. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో అరవై మంది ఎంప్లాయీస్ తోటి నడిపిస్తుందంటే మా శాఖను తీసుకుపోయి మహిళా సంక్షేమ.
నా పేరు మహమ్మద్ ముమ్నా, తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర development of society D S D Bharathi Varaprasad ఆధ్వర్యంలో డెఫ్ వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ధర్నా చేయడానికి విఫలం ప్రభుత్వం విఫలమే. ఈ ప్రభుత్వం విఫలం చేయడం బట్టే మా దివ్యాంగులు రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. మాటలు రాక, నడవలేక, చేతగాక మానసికంగా ఇబ్బంది పడుతున్న ఈ ప్రభుత్వంలో మా వికలాంగుల సోదరులు మోసపోయిన మాటలతోని, గ్యారంటీ లేని మాటలతోని మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలలో ముఖ్యమైన గ్యారంటీ దివ్యాంగుల గ్యారంటీ కూడా ఉన్నది. అది వికలాంగుల చట్టాన్ని రెండు వేల పదహారు చట్టాన్ని పూర్తిగా సంపూర్ణంగా ఇంప్లిమేషన్ చేస్తామని, వికలాంగుల చట్టంతో ఉన్న జీవోల ఆధారంగా బ్యాక్లాగ్ ఉద్యోగాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేటు ఉద్యోగాలు కానీ నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలతో పాటు వికలాంగులను కూడా ఉచిత ప్రయాణం అన్నారు. మరి మా ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, మాకు కూడా తోడబుట్టిన మహిళలు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన మహిళలను మేము సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాం. కానీ వారితో పాటు దివ్యాంగులకు ఇస్తామన్న ఉచిత బస్సు ప్రయాణము ఏమైందని మీ ఈ వేదిక నుండి అడుగుతున్నాం. మరి మా వికలాంగులు ఈ ప్రభుత్వానికి ఓటేయలేదా? మీరు ఇస్తామన్నారు కదా నాలుగు వేల పెన్షన్ను ఆరు వేలు చేస్తామని ఆశ చూపి మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మాకు వికలాంగులతో సంబంధం లేదు, మీ వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగులకు ఎలాంటి హామీలు ఇవ్వలేదని ముఖం ఎందుకు సాటేస్తున్నారని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అలాగే ఇప్పుడున్న వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ వారు అధికారం కోసం వికలాంగులను చేరదీసి జిల్లా జిల్లా వైజ్గా తిరిగి మోసపోయిన కాంగ్రెస్ హామీలను చెప్పడం జరిగింది. అది ఏమైందంటే గత ప్రభుత్వం వికలాంగులకు ఎలాంటి హామీ ఇవ్వలేదు, ఎలాంటి ఉద్యోగాల అవకాశాలు ఇవ్వలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, వికలాంగులకు వందకు వంద శాతం బ్యాగుల ఉద్యోగాలు ఇస్తాం, ప్రత్యేకంగా డిఎస్సి వేస్తాం, టీసీబీసీ మూతపడ్డ సెంటర్లను కూడా ప్రత్యేకంగా మేము చొరవ తీసుకొని వారిని మళ్ళీ కళ కొత్త కళగా మేము రూపొందిస్తామన్నారు. మరి ఏమైందని మీ ఈ వేదిక నుండి అడుగుతున్నాం చైర్మన్ గారిని. గత ప్రభుత్వంలో వికలాంగుల శాఖలో వంద కోట్ల అవినీతి జరిగిందన్నారు. మరి అధికారి పైన కూడా ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి మీరు ప్రకటనలు చేశారు. మరి ఏమైంది వంద కోట్ల అవినీతి? మరి అవినీతి జరిగిన అధికారితోనే మీరు దోస్తాన్ని చేసుకుంటూ మంచిగా తిరుగుతున్నారే. మీరు వికలాంగుల పక్షాన పూర్తి సంపూర్ణంగా ఆలోచించే వ్యక్తే అవినీతి జరిగిన అధికారితోని ఎలా తిరుగుతున్నారు? మరి అవినీతి జరిగిన అవినీతిలో మీ భాగస్వామ్యం ఎంత అని మేము ఈ వేదిక నుండి అడుగుతున్నాం. చైర్మన్ గారు, మీరు మాతో కలిసి రోడ్డు మీద ధర్నాలు చేసిన వ్యక్తే, మీరు మాతో కలిసి పోరాటాలు చేసిన వ్యక్తే. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వికలాంగుల సంక్షేమ శాఖను, వికలాంగుల బతుకులను మార్చడం లేదు, మన బతుకులు మన కోసమే పోరాటం చేయాలని చెప్పిన వ్యక్తే మరి ఈరోజు మీరు ఎందుకు మాట్లాడతలేరని మేము అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం దృష్టికి మీరు ఎందుకు తీసుకెళ్ళలేరని అడుగుతున్నాం. అవినీతి జరిగిన సంక్షేమ శాఖలలో మీరు సిబిసిఐడికి ఎంక్వైరీ చేసి రిపోర్టు చేస్తామన్నారు. మరి ఎంతవరకు చేసేయాలని ఈ వేదిక నుండి అడుగుతున్నాం. ఈ అవినీతి జరిగిన విషయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా లేదా అని ఈ వేదిక నుండి అడుగుతున్నాం. చైర్మన్ గారు, మీరు వికలాంగులకి ఒక ఈ రాష్ట్రం తరఫున ముందు వరుసలో ఉన్న నాయకులు. మా బాధలేంటి, మా సమస్యలేంటి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన పూర్తి బాధ్యత మీ పైన ఉన్నది. మరి వికలాంగులకు ఆరు వేల పెన్షన్లు ఇస్తామన్న ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఇస్తున్న పెన్షనే నాలుగు వేల పదహారుల పెన్షనే మరి ఇప్పటి వరకు ఇస్తున్నారు. రెండు సంవత్సరాలు దాటుతున్నా ఒక ఉద్యోగం లేదు, నోటిఫికేషన్ లేదు, టీసీపీసీలో ఉద్యోగ అవకాశాలు లేవు. ఇప్పుడు మీరు చేస్తున్న కార్పొరేషన్ చైర్మన్ హోదాలో ఎంతమందికి వికలాంగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు? సకలాంగులే కదా, రిటైర్మెంట్ అయిన వాళ్ళే ఉంటున్నారు కదా. మరి వికలాంగుల జీవితాలు హాస్టళ్లలో పిహెచ్డీ చేసి డిగ్రీలు చేసి ఉద్యోగాలు వస్తాయని ఆశతో జీవిస్తున్న మా వికలాంగుల బతుకులు ఏమైనాయి? మా బతుకులు మార్చడానికే కదా ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నాం, మా బతుకులు మార్చడానికే కదా మిమ్మల్ని చైర్మన్ చేసినాం. మరి ఏమైంది, మా బతుకులు ఏమైనాయని ఈ వేదిక నుండి అడుగుతున్నాం. ముఖ్యంగా మాకిస్తామన్న ఈ ప్రభుత్వ ఇంప్లిమెంట్ చేసిన కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలలో వికలాంగుల పెన్షన్ వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయాలి. అలాగే మహిళలతో పాటు దివ్యాంగులను కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలి. ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. హాస్టళ్లలో బతుకుతున్న, పిహెచ్డీలు చేసి డిగ్రీలు చేసి బతుకుతున్న విద్యార్థులకు, ఇంటికెళ్ళలేక భారంగా బతుకుతున్న మాలాంటి కుటుంబాలకు వాళ్ళకు భరోసాగా నిలవాలని ఈ వేదిక నుండి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ సమస్యలను మన ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకెళ్లాలని ఈ వేదిక నుండి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు మారవేణి చంద్రశేఖర్ యాదవ్, భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఇవాళ తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు వికలాంగులను వివక్షత చూపుతా ఉన్నారు. ఇవాళ వికలాంగులు దాదాపు రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ప్రకారము ఇరవై ఒక్క వైకల్యాలు కలిగినటువంటి వికలాంగులను ఇలా చిన్న చూపుగా చూస్తూ ఉన్నారు. ఆనాడు తెలంగాణ వస్తే వికలాంగుల బతుకులు బాగుపడతాయి, వికలాంగులకు సరైనటువంటి ఉద్యోగాలు వస్తాయి, నాణ్యమైన విద్య అందుతుంది, అదేవిధంగా అన్ని రకాలుగా డెవలప్ అవుతాయని చెప్పేసి ఆనాడు ఆశించి కాలు నడవలేకపోయినా, మెట్లెక్కకపోయినా, చూపు లేకపోయినా, వినికిడి లోపం ఉన్నా, మాట్లాడలేకపోయినా స్వరాష్ట్రం కోసం సకల జనుల సమ్మెలో కూడా మేము పోరాటం చేస్తూ ఇలా తెలంగాణ సాధించుకున్నాం. వచ్చిన తెలంగాణలో ఏముంది అసలు? వికలాంగులను వివక్ష చూపిస్తూ ఉన్నారు, ఇలా విద్యకు కూడా దూరం చేస్తూ ఉన్నారు. వికలాంగులని విద్యకు దూరం చేస్తూ వికలాంగులకు నాణ్యమైన విద్య అందించకుండా దాదాపు పన్నెండు సంవత్సరాలు తర్వాత వచ్చినటువంటి డిఎస్సిలో ఇలా స్పెషల్ డిఎస్సి రిక్రూట్మెంట్లో కూడా వికలాంగులకి సరైనటువంటి టీచర్లు లేకుండా ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలతో పాటు ఇచ్చిన గ్యారెంటీ, ఇంటికి తిరుగుకుంటూ ఇచ్చిన గ్యారెంటీలో ఇరవై తొమ్మిదో అంశంలో ఆరు వేల పెన్షన్ ఇస్తామని చెప్పారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇస్తామన్నటువంటి పెన్షన్ ఇప్పటివరకు ఇవ్వలేదు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే ఇస్తామన్నారు. నలభై ఎనిమిది వేల రూపాయల బకాయితో కలిపి వచ్చే నెలలో ఈ ఆరు వేల రూపాయల పెన్షన్ కలిపి ఈ యొక్క యాభై రెండు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్క దివ్యాంగుడికి ఇవ్వాలని చెప్పేసి నేను ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. లేకపోతే రేవంత్ రెడ్డి గారు మీకు చేత కాకపోతే, మీకు పరిపాలన చేయరాకపోతే మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి. అధికారం రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు, వైఖరి. వికలాంగుల పైన వైఖరి చూపిస్తే, వివక్ష చూపిస్తే ఊరుకున్న ప్రసక్తి లేదు. నిన్ను గద్దెయించేంత వరకు కూడా మేము ఉద్యమాలు చేస్తాం, మా హక్కులను సాధించుకునే వరకు కూడా మా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Bharathi, Deaf and Dumb association state general secretary. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య కారణం మన కాంగ్రెసు, మన సీఎం గారు మేనిఫెస్టోలో ఏదో చేస్తారు, ఏదో చే చేసేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని చెప్పి మాకు హామీలు ఇచ్చి ఇంతవరకు ఒక్కటి కూడా మాకు నెరవేర్చలేని సమస్యల్లో ఉండిపోయాం మేము. ఈరోజు ఆరు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇంతవరకు రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇంతవరకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వలేదు.
ముఖ్యంగా ఏడు సంవత్సరాల నుంచి మాకు నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు, జీవనోపాధి కల్పించటం లేదు, ఉద్యోగాలు ఇవ్వటం లేదు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు, ఇంతవరకు ఉద్యోగము లేదు. ఉపాధి హామీలు పథకాలు ఇస్తామన్నారు, ఉపాధి హామీలు ఇవ్వటం లేదు. లోన్లు ఇస్తామని చెప్పి ఇన్ని కోట్లు శాంక్షన్ చేసాం, అన్ని కోట్లు శాంక్షన్ చేసాం అంటున్నారు, కానీ ఆ కోట్లన్నీ ఏమైపోతున్నాయో మాకు తెలియటం లేదు. మాకు లోన్ ఇస్తామంటున్నారు, యాభై వేలు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వటం లేదు. ఆ యాభై వేలు కూడా బతకటానికి జిల్లాల వారీగా కేటగిరీకి ఒకళ్ళకని చెప్పి చెప్తున్నారు. ఆ ఒక్కళ్ళకి కూడా మాకు ఇంతవరకు ఇచ్చిన పాపాన్ని పోలేదు. మేము చేసిన ఇన్ని కార్యక్రమాల్లో కూడా మాకు ఎటువంటి జీవనాధారము దొరకటం లేదు, మాకు ఇంటికి ఒక ఉద్యోగము, వికలాంగుడికి ఉద్యోగము దొరకటం లేదు. ఏడు సంవత్సరాల నుంచి మాకు నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు, అవి రిలీజ్ చేయాలి. అలాగే మహిళలకి బస్ పాసులు, బస్సు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. అలాగే వికలాంగులకు కూడా ఫ్రీ బస్సులు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. అట్లాగే two thousand act sixteen act మాకు ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. మా శాఖ మాకు ప్రత్యేకంగా ఇచ్చేస్తామని చెప్పారు, ఇంతవరకు ఆ శాఖ సపరేట్ చేసింది లేదు. ఎక్కడా కూడా వారి శాఖని జిల్లాల వారీగా కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. అవన్నీ కూడా మాకు చెయ్యాలని చెప్పి ఈరోజు డెఫ్ అండ్ డమ్ వాళ్ళ సంఘం తరపు నుంచి మన సో మిత్రులందరూ కూడా, వేరే సంఘం అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి మద్దతు, మాటలు రాని వీళ్ళకి మద్దతు ఇవ్వటానికి కూడా వాళ్ళందరూ కూడా వచ్చారు. నా మా వాయిస్లో కాకుండా వారి వాయిస్లో కూడా మీరు వినాలని చెప్పి, సీఎం గారికి ఈ వార్త తెలియాలని చెప్పి, మా సమస్యలన్నీ కూడా వారు తీర్చాలని చెప్పి ఈరోజు కోరుకుంటున్నాము. వారి తరపు నుంచి కూడా మాట్లాడుతున్నారు.
నా పేరు చె- చెరుకు నాగభూషణము. నేను friendly environment for the disabled secretary, వికలాంగుల హక్కుల పోరాట సమితి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, బేసిక్గా social activist. Deaf association Bharati Prasad గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వంపై వికలాంగుల వివక్షతకు నిరసనగా చేపట్టిన ఇంత పెద్ద ధర్నాకు వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారములు. ముఖ్యంగా మన వికలాంగుల చట్టం ప్రకారము ఇరవై ఒక్క రకంలో భాగమైన భద్ర సోదరులు ఇంత పెద్ద ఎత్తున నిరసన చేపడుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చెవులినట్టుగా మాటలు రానట్టుగా వ్యవహరిస్తున్న దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఇక్కడ జరుగుతున్న నిరసన కార్యక్రమమే. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష పార్టీలని, అధికార యంత్రాంగాన్ని ఒకటే అడుగుతున్నాను. ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటింది, ప్రతిపక్షంలో ఉన్న మీకు రెండు సంవత్సరాలు దాటింది. మేనిఫెస్టోలో ఉన్న అతను అమలు చేస్తలేడు, మేనిఫెస్టోలో ఉన్న అమలు చేయాలని ప్రతిపక్ష పార్టీలు అడుగుతలేవు. కాలో చెయ్యబోతేనో, ఒక చె ఒక చెవి నవ్వడకపోతేనో, ఒక కన్ను అవుపడకపోతేనో, ఒక మాట రాకపోతేనే మరి మీ ఈ సమస్యలు తెలుస్తాయో అర్థం కావట్లేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ అసోసియేషన్ చేపట్టిన నిరసన ఆగిపోవాలంటే ఏదైతే మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే ఆరు వేల పెన్షన్ అందజేస్తామనడం, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం, రాష్ట్రంలో అన్ని రకాల బస్సులకు అన్ని రకాల వికలాంగులకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పడం, రాష్ట్రంలోని నిరుద్యోగ వికలాంగులకు స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్తో పాటు ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల నోటిఫికేషన్లలో పోలీసు కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, ఇతర ఫారెస్ట్ కావచ్చు, ఇతర అన్ని రకాల నోటిఫికేషన్లో కూడా వికలాంగులకు నాలుగు శాతం reservation supreme court guidelines ప్రకారం ఇచ్చి వాళ్ళు చేయలేని పోస్టులు ఉంటే దానికి ఆల్టర్నేట్ పోస్టులు సృష్టించేవాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్లో డిఎస్సితో పాటు స్పెషల్ ఎడ్యుకేటర్స్ కూడా ఏదైతుందో వాళ్ళ ఉద్యోగాలు కూడా అయిపోయినాయి, తక్షణమే వాళ్ళకు కూడా ఉద్యోగాలు అందివ్వాలి. ఇంకా ఏదైతే కేంద్ర ప్రభుత్వము తీసుకొచ్చిన వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడమే కాదు, ఆ చట్టాన్ని పూర్తిగా అన్ని స్థాయిల్లో అమలు చేస్తామని చెప్పని మేనిఫెస్టోలో ప్రకటించిన హామీని తక్షణమే అన్ని రకాలుగా అమలు చేసి ఈ నిరసన క్రమానికి పులి స్టాప్ పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
నా పేరు వేణు, దివ్యాంగుల హక్కుల పోరాట యాక్టివిస్ట్ని. అదేవిధంగా ఈరోజు development society for the deaf సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నా వేదిక మీదుగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్న అంశం ఏమనగా, మేము దివ్యాంగుల తరపున మీరు ఇచ్చిన కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీలు తీర్చలేకపోవడం, అదేవిధంగా మీరు ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్న గడిచిన ఇరవై నాలుగు నెలలైనా మాకు ఒక పది నిమిషాలు వెచ్చించకపోవడం, మా అంశాల మీద పది నిమిషాలు మాట్లాడకపోవడం, ఈ శీతాకాల సమావేశంలో జరిగిన ఈ అసెంబ్లీ సమావేశంలో మాకు మా మీద జరుగుతున్న ఈ నిర్లక్ష్యాన్ని, ఈ మా మీద జరుగుతున్న ఈ వివక్షతని, మా మీద మీరు చూపుతున్న చిన్న చూపును మీకు కనువిప్పు చేయడానికి ఈ ఇందిరా పార్కు ఈ వేదిక పరంగా మీకు తెలియజెప్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు రెండు సంవత్సరాలైనా మా దివ్యాంగులు మేము ప్రతి సంవత్సరము ప్రభుత్వ పరంగా ఘనంగా జరుపుకుంటున్న ఇంటర్నేషనల్ డిజేబుల్ డేను కూడా జరపలేకపోయారు మీరు. దీంట్లోనే మీకు ఉన్న చిత్తశుద్ధి, మీకున్న కమిట్మెంటు, మీకున్న సిన్సియర్ తెలుస్తుంది. వికలాంగుల పక్షాన మీకున్న పక్షపాత ధోరణి కూడా మాకు తెలియజేస్తుంది. అదేవిధంగా మీరు మొన్న ఒకరికి బండ్లు ఇచ్చి వికలాంగులందరికీ నేను సానుభూతి చూపిస్తున్నాను, వికలాంగుల మీద నేను మానవతా కోణంలో చూస్తున్నాను మీరు ప్రకటించుకున్నారు. మానవతా కోణంలో చూడడం అంటే ఇదేనా? మానవతా కోణంలో చూడడం అంటే అణిచివేయడమేనా? మానవతా కోణంలో చూడడం అంటే మాకు వచ్చే హక్కులు, మాకు వచ్చే ప్రివిలేజెస్ కానీ, మాకు వచ్చే ఎంటైటిల్మెంట్స్ కానీ ఇవ్వకుండా ఆపడమేనా? ఈ ఇదేనా మీరు చూపించే సానుభూతి అని నేను మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీకు మీరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఇచ్చే అన్నది మాకు రాజకీయ మాకు ఈ రాజ్యంలో మాకు సహభాగం. ఈ ప్రజాస్వామ్యంలో మా మద్దతుతో మీరు ప్రభుత్వంలోకి వచ్చారు. అదేవిధంగా ఈ పద్ధతితో మీరు అధికారం వచ్చి ఈ ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు. ఈ ప్రజాపాలనలో మాకెక్కడ సమానత్వం ఉంది? ఈ ప్రజాపాలనలో మాకెక్కడ ఆత్మగౌరవం ఉంది? ఈ ప్రజాపాలనలో మాకెక్కడ ఆత్మాభిమానంతో గౌరవంగా జీవించే హక్కు ఉంది? మీరు చెప్పగలరు? మీరు ఈ రాజకీయ రిజర్వేషన్ ఇచ్చి అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలు ఎంబడి నెరవేర్చి మాకు ఘనంగా ఇంటర్నేషనల్ డిజేబుల్ డే జరిపి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాను.
నా పేరు మురిగాడి నరసింహ, తెలంగాణ వికలాంగుల సమాఖ్య అధ్యక్షుడిని. ఈరోజు డెఫెండమ్ భారతి డెఫెండమ్ వాళ్ళు నిర్వహించిన మహాధర్నా ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్న మేనిఫెస్టోలో ఇచ్చిన వాళ్ళ హామీలను ఇంప్లిమెంటేషన్ చేయకపోగా అధికారంలో రాని కోసం వికలాంగులను ఓట్లు వాడుకొని అధికారం రాగానే వికలాంగులు ఎవరో చిన్న చూపు చూస్తూ ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏ వర్గమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక పతనమైందంటే అది వికలాంగుల సమాజమే. ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో దాదాపు పదిహేను ఇరవై లక్షల మంది వికలాంగులు ఉన్నారు. దాంట్లో మా బడ్జెట్ వంద కోట్లు అంటారు. కార్పొరేషన్ కార్పొరేషన్ ఉందా లేదు? ఈ రాష్ట్రంలో వికలాంగుల కోసం ముప్పై మూడు జిల్లాలలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అరవై మంది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల మీద ఏ రకంగా చవితి తల్లి ప్రేమ చూస్తుందో, పదిహేను ఇరవై లక్షల మంది వికలాంగులకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో అరవై మంది ఎంప్లాయీస్ తోటి నడిపిస్తుందంటే మా శాఖను తీసుకుపోయి మహిళా సంక్షేమ శాఖను కలిపి గత ప్రభుత్వం జీవో ఇచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది, మాకేదో తెలియక చేసినాము, మీ శాఖ మీకు స్వతంత్రంగా ఉంటుందని జీవో వచ్చినాక ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాలు కాలయాపన చేస్తూ, అంటే ఈ వికలాంగులను ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు స్వతంత్రంగా జీవిస్తారని దుర్మార్గంతో ఈ ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు ప్రతిపక్షం నీరు గార్చింది, అధికార పక్షం నీరు గార్చి ఇదంతా జరుగుతున్న కుట్ర ఎక్కడ అంటే ఈ వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదు. మేము స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పిర్రు, రిజర్వేషన్ ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ ఈ ఆరు పథకాలలో ప్రభుత్వం సర్వే చేపట్టింది కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చెప్పింది, కానీ అక్కడ వికలాంగులు ఇంతమంది జనాభా ఉన్నారని చెప్పలే. ఎందుకంటే వాళ్ళకి వాటా ఇవ్వాల్సి వస్తుంది కదా. వికలాంగులు ఇన్ని శాతం ఉన్నారు, మరి అన్ని శాఖలలో వికలాంగులు ఉన్నారు, అన్ని కుల నూట ఇరవై మూడు కులాలలో మేము కూడా వికలాంగులు ఉన్నాం. మాది పెద్ద కులం, వికలాంగుల కులం. మమ్మల్ని ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది? ఇప్పటికి కూడా గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు ఆరు లక్షల మంది వికలాంగులు ఉంటాం. ఆరు మా జనాభాతోటి ఈ అధికారంలో ఉన్న ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మమ్మల్ని గుర్తించి మాకు రావాల్సిన వాటా నాలుగు శాతం ఇళ్లలో అంటారు, ఉద్యోగాలు అంటారు. కార్పొరేషన్లో ఈ చైర్మన్ వంద కోట్లు కేటాయించిండు అంటుండు, ఒక్క రూపాయి కూడా ఏ వికలాంగునికి న్యాయం చేసిండు? అతను వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఒక్క రూపాయి కూడా ఏ వికలాంగునికి కార్పొరేషన్కు చనిపోయినా జీతాలు ఉండవు, బతికినా జీతాలు ఉండవు. అరవై మందికి ఒక కార్పొరేషను, ఆయనకు లక్ష రూపాయల జీతం, లక్ష రూపాయల పెట్టుబడి. ఆయన వస్తాడు ఆఫీస్కు, మామ ఆయన జీతం కోసమే పనిచేస్తుండు తప్ప వికలాంగుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో వికలాంగుల వాటా ఇయ్యకపోతే వారికి పతనం చేస్తామని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు ఇకనైనా ముందు చూపు మా మీద ఒక కన్ను పెట్టి ముఖ్యమంత్రి గారికి విన్నపించుకుంటున్నాం. నాయన మమ్మల్ని గుర్తించాలి, సమాజంలో మేము కూడా భాగస్వామ్యమే. మీరు గెలవనికి కూడా మాకు ఆరు వేల పింఛన్ ఇస్తారని ఆశపడ్డాం, నీరు గారుస్తారు. దయచేసి దృష్టిలో పెట్టుకొని వికలాంగులు రోడ్ ఎక్కక ముందుకే మీరు మా అవసరాలు తీర్చకపోతే మీ హైదరాబాద్లో మీ మేయర్ గద్దె దింపుతాం. గ్రేటర్ హైదరాబాద్లో మా వాటా మాకు పంచియకపోతే మాత్రం మిమ్మల్ని ఓడించేదైతే వాస్తవం. కూడా ఏ వికలాంగునికి న్యాయం చేసిండు? అతను వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఒక్క రూపాయి కూడా ఏ వికలాంగునికి కార్పొరేషన్కు చనిపోయినా జీతాలు ఉండవు, బతికినా జీతాలు ఉండవు. అరవై మందికి ఒక కార్పొరేషను, ఆయనకు లక్ష రూపాయల జీతం, లక్ష రూపాయల పెట్టుబడి. ఆయన వస్తాడు ఆఫీస్కు, మామ ఆయన జీతం కోసమే పనిచేస్తుండు తప్ప వికలాంగుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో వికలాంగుల వాటా ఇయ్యకి పతనం చేస్తామని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు ఇకనైనా ముందు చూపు మా మీద ఒక కన్ను పెట్టి కూడా మాకు ఆరు వేల పింఛన్ ఇస్తారని ఆశపడ్డాం, నీరు గారుస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.